మదనపల్లి అసెంబ్లీ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి ఇచ్చేటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల పదవ తారీఖు భారతీయ జనతా పార్టీ నూతన రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారు అన్నమయ్య జిల్లా పర్యటన పర్యటన ఉంది. సారథ్యం పేరు మీద భారతీయ జనతా పార్టీ బలోపేతమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ ప్రత్యామ్నాయ శక్తిగా మలచాలని చెప్పి బూత్ స్థాయి కార్యకర్త నుండి జాతీయ స్థాయి నాయకుల వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా భారతీయ జనతా పార్టీ వ్యూహ రచన ఉంది. ఈ నెల పదవ తారీఖు ఆదివారం రాయచోటిలో రెండు కిలోమీటర్ల శోభాయాత్ర ఉంటుంది. తర్వాత ఒక ఇండోర్ మీటింగ్ ఉంటుంది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ.
పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా సారథ్యం అనే కార్యక్రమం చేపట్టి ప్రజల్లోకి, ప్రతి జిల్లాలోకి ఆయన యాత్ర ప్రారంభించారు. కడప నుంచి మొదలైన యాత్ర అటు కడప, నంద్యాల, కర్నూలు, అనంతపూర్.
అయిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా వికసిత్ భారత్లో ప్రతి కార్యకర్తను తయారు చేసి ఒక వ్యూహాత్మకంగా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని ప్రతి జిల్లాలోన జరుగుతుంది. దానిలో భాగంగా అన్నమయ్య జిల్లా నందు పదవ తేదీ రాయచోటిలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని.
బూత్ కమిటీలు, మండల కమిటీలు, మండల కమిటీ నుండి జిల్లా కమిటీలు పూర్తి చేసి నేడు రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నంలో ఉండగా కేంద్ర పార్టీ అందరం రాష్ట్రంలో ఉండేటటువంటి అందరూ కలిసి పివిఎన్ మాధవ్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియమించుకోవడం జరిగింది. వారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సారథ్యం పేరు పైన భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సారథ్యం అంటే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ప్రతి ఒక్క కార్యకర్త కూడా సారథ్యం వహించాలనేసి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదైతే భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఏదైతే ఉందో అంత్యోదయ, చిట్ట చివరి పేదవాడికి సైతం ప్రభుత్వ పథకాలు అందాలి, అది భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం. అందులో భాగంగా ఈరోజు నూతన కమిటీ ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈరోజు మాధవన్న నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరుగుతోంది. అదేవిధంగా రాయలసీమ మన యొక్క హిందూపురం వరకు మొదటి విడత పూర్తయింది. ఈ రెండో విడత ఈరోజు ఆంధ్ర ప్రాంతం జరుగుతుంది. మళ్ళా.
నాయకులకు అందరికీ, కార్యకర్తలకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ యొక్క రాయచోట్లో పదవ తారీఖు జరిగేటువంటి కార్యక్రమానికి అందరూ కులమతాలకు అతీతంగా, తేడాలకు అతీతంగా, ఏ యొక్క సంకుచిత భావం లేకుండా పాల్గొనాలన్నటువంటి విషయాన్ని మన మధుకర్జీ గారు చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ప్రతి ఒక్కరూ కూడా తన వంతు తన కుటుంబ బాధ్యత అనేటువంటి ఉద్దేశంతో మన తోటి కార్యకర్తలు నాయకులు పనిచేస్తున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదం. ఒకటి చెప్తే, అజిత్ దోవల్ గారు మన దేశానికే వెన్నెముకలాగా ఉండేటువంటి వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక పది నిమిషాలు నేను విన్నాను, అది మనసులో పెట్టుకున్నాను, దాని ప్రకారం నేను పనిచేస్తున్నాను కార్యకర్తగా. ఏమని చెప్తున్నారంటే, బలాన్ని పెంపొందించుకోవాలి, మన భారతీయ జనతా పార్టీ బలాన్ని పెంపొందించుకొని కార్యకర్తల యొక్క సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రాయచోటిలో జరిగేటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా సహకరించి తండోపతండాలుగా మనం వెళ్ళాలి, మనం చేయాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నందుకు మరీ మరీ ధన్యవాదము. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఏది సమస్య వచ్చినా మనకు ఉన్నటువంటి నాయకులతో సయో సయోధ్య చేసుకొని కార్యకర్తలు కూడా పనిచేస్తున్నారు. ఇది ఎట్లే కొనసాగాలనే ఉద్దేశంతో అందరినీ ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమం రాయచోటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో, అంతే ఒకటి చెప్తున్నా, చిన్న కార్యకర్త కూడా పై స్థాయికి వెళ్ళ వెళ్ళాలచ్చ వెళ్ళొచ్చు అనేటువంటిది మన రాష్ట్ర నాయకుడికి ఇచ్చినటువంటి పదవి గుర్తింపని చెప్తూ అందరూ కూడా తల తన వంతు సహాయ సహకారాలు పార్టీకి అందించి తోడు నీడగా ఉండాలనే ఉద్దేశంతో ప్రార్థిస్తున్నా. జై.